గొల్లభామలు నెత్తి మీద పాలకుండను పెట్టుకుని నడుస్తారు. కొంతమంది కుండను నెత్తి మీద పెట్టుకొని నృత్యం చేస్తారు. వారి దృష్టి అంతా నెత్తి మీద ఉన్న పాలకుండ మీదనే ఉంటుంది. జీవన్ముక్తి అంటే ఏమిటి? నెత్తి మీద పాలకుండ. ఎందుకు అలా అంటున్నాం మనం? నేను ఏ పని చేస్తున్నా నేను చైతన్యం అనే విషయం మర్చిపోను, మర్చిపోకూడదు. గుణాహ గుణేషు వర్తంతే, ఇంద్రియాని ఇంద్రియార్థేషు వర్తంతే. జీవితంలోని సంఘటనలను ఒక నాటకంలాగా, పాత్ర పోషణలాగా నటించటం అలవాటు చేసుకోవాలి. నా సహజమైన పాత్ర ఏది? నేను ఆత్మ. ఏమిటి ప్రయోజనం దీనివలన? జీవితం అంతా ఒక నాటకం, పాత్ర పోషణ అని అర్థం చేసుకోవటం జరుగుతుంది. అదే ప్రయోజనం. మనసు ప్రశాంతంగా తేలిగ్గా ఉంటుంది. ఆత్మ కోణంలో స్వస్వరూప స్థితిలో ఉంటాడు. మనసు కోణంలో సమత్వాన్ని అనుభవిస్తాడు. అన్ని వాసనల నుండి విముక్తి లభిస్తుంది. ఈ వాసనల వల్లనే కదా భావోద్వేగాలు చెలరేగుతాయి. ఆత్మకోణంలో స్వస్వరూప స్థితి, మనసు కోణంలో సమత్వం. ఇది వేదాంతం. ఆత్మకోణంలో స్వస్వరూప స్థితి, మనసు కోణంలో సమత్వం.